Hi buddies, welcome to my channel Santosh vlog. Please కొత్త ఎక్కువసేపు అలాగా రఫ్ చేస్తూ ఉండాలన్నమాట. పై పైన కాకుండా అలాగా చేస్తూ ఉండాలి. పైన బటర్ పేపర్ పెట్టాం కదా, దానిపైన కూడా.
ఇలా వస్తేనే cake క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత నేను సెకండ్ స్పీడ్లోకి అయితే వెళ్ళాను. ఈ సెకండ్ స్పీడ్కి నాకు cake అనేది ఇలాగ థిక్గా అనేది వచ్చిందనమాట. 2 మినిట్స్కి నాకైతే ఇలా వచ్చింది. తర్వాత ఇలా తిప్పుకున్నాను కదా, ఇది సాఫ్ట్ స్పీక్ అనమాట. ఇది ఇలా వస్తే మన cake.
ఫ్రిడ్జ్లో నేను తీసి పెట్టుకున్నాను. దీంట్లో నేను సగం పక్క తీసి సగం నేను ఎల్లో కలర్ అయితే వేసుకున్నాను. దీంట్లోని ఫ్రిడ్జ్లో నేను తీయగానే మనకి క్రీమ్ అనేది సెట్ అయిపోద్ది కాబట్టి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బ్లెండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం క్రీమ్ అనేది